ఏం కాదు, అంత మంచిగానే అవుతుంది. ఏదన్నా ట్రీట్మెంట్ చేపిస్తాం, సరేనా? మీ పిల్లలా? ఏం కాదు.
ఫేస్ బోన్ దగ్గర ఒక్కటే కొంచెం జస్ట్ క్రాక్ లాగా అనిపిస్తుంది. అది ఇంకో సిటీ చేయించమని చెప్పారు.
Okay okay, so you are equipped to treat him here only కదా?
normal అబ్జర్వేషన్కి అడ్మిట్ అయి ఉంటే సరిపోతుంది.
ఓ సరిపోతుంది. ఓకే, బయటికి ఏం తీసుకుపోవాల్సిన పని.
మేజర్ ఏం లేదు. ఏముంది ఏమో.
Okay, good good. So ఏదున్నా కూడా చూడండి, కొద్దిగా Emergency treatment చేయండి.
Okay sir. Okay
మా వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు.
okay.
ప్రజాపాలన కార్యక్రమం కింద తిమ్మసాన్పల్లిలో మున్సిపల్ అధికారులు ఈ ఫామ్ నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలుగా చెప్పుకునే గుండాలు కొంతమంది వచ్చి మా కాంగ్రెస్ కార్యకర్త కాటం రాజును భౌతిక దాడికి దిగి ఆయన మీద భౌతిక దాడి చేశారు. ఆయన అపస్మారక పరిస్థితిలో ఉంటే ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసినాం. సిటీ స్కాన్ తీస్తూ ఉన్నారు. మొత్తం ముక్కంతా చిట్లిపోయింది, సర్జరీ అవసరం అంటా ఉన్నారు. తర్వాత బ్రెయిన్ డ్యామేజ్ అయ్యిందో లేదో కూడా రేపు అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్తా ఉన్నారు. అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ బీఆర్ఎస్ నాయకులకు, అరే ఏం పాపం చేసుకుందయ్యా మహబూబ్ నగర్? ప్రతి చిన్నదానికి కొట్లాట, దౌర్జన్యము, మీద పడి కొట్టడము, ఇంకా మీకు బుద్ధి వస్తలేదా? ప్రజలు మిమ్మల్ని మొత్తం తిరస్కరించారు. ఈ గూండాల రాజ్యం దౌర్జన్యాలు చేసిండ్రనే చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే ఇంకా వచ్చే అరాచకాలు చేస్తూ ఉన్నారు. సిగ్గు అనిపించట్లేదా మీకు? మీరు ప్రజా జీవితంలో దేనికోసం ఉన్నారు? మనుషులను భయపెట్టనీకున్నారా? కొట్టనీకున్నారా? చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నా, పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, ఎక్కడ ఏ చిన్న అశాంతి సంఘటన జరిగినా కూడా చాలా తీవ్రంగా యాక్షన్ తీసుకోమని పోలీస్ అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్లో గూండాయిజానికి, దౌర్జన్యానికి తావులేదు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఏ అన్సోషల్ ఎలిమెంట్స్ అయినా స్పేర్ చేసే ప్రసక్తే లేదు. గుర్తుపెట్టుకోండి, గత 10 సంవత్సరాలు మీరు ఏం చేసిండ్రో అది తర్వాత, కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ కార్యకర్తల మీద కానీ సామాన్య పౌరుల మీద కానీ ఏదైనా దాడి జరిగితే దానికి చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలుంటాయి, పర్యవసానం కూడా చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.